హైదరాబాద్ నగర పాలనలో చారిత్రాత్మక మార్పు చోటు చేసుకుంది. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా తెలంగాణ ప్రభుత్వం జీహెచ్ఎంసీని జీహెచ్ఎంసీ, సైబరాబాద్, మల్కాజ్గిరి అనే 3 స్వతంత్ర మున్సిపల్ కార్పొరేషన్లుగా విభజించింది. వీటికి స్పెషల్ ఆఫీసర్లుగా జయేష్ రంజన్ను నియమించింది. కొత్త కమిషనర్లుగా ఆర్వి కర్ణన్, సృజన, వినయ్ కృష్ణారెడ్డి బాధ్యతలు చేపట్టారు. కాగా త్వరలోనే కార్పొరేషన్లకు ఎన్నికల ఉత్తర్వులు జరగనున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు ముగిశాయి. మరి ఆల్రెడీ రిజల్ట్స్ కోసం కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఇంకో పక్క మాత్రం ఇటు జిహెచ్ఎంసీ టర్మ్ కూడా ముగిసింది 2026 ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి. ఆల్రెడీ 11వ తారీఖు అంటే ఫిబ్రవరి 11వ తారీఖు రోజు కూడా ఈ మూడు కార్పొరేషన్లకు సంబంధించి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కార్పొరేషన్ అంటే మూడు కార్పొరేషన్లు చేసింది ఒక కార్పొరేషన్కి బదులు. అంటే ఇంతకుముందు 150 డివిజన్లు ఉండే, ఇప్పుడు 300 డివిజన్లు అయినాయి. మరి ఈ వార్డులకు సంబంధించి అంటే ఇప్పుడు ఎలా ఉత్తర్వులు ఇయ్యబోతోంది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకనంటే ఆల్రెడీ ఇటు మున్సిపల్ ఎన్నికలు కంప్లీట్ చేసుకున్న పార్టీలు ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు ఎప్పుడు అని ఎదురు చూస్తున్నాయి, అది మనకు తెలిసిన విషయమే. మరి జిహెచ్ఎంసీ ఎన్నికలు మాత్రమే జరుగుతాయా, లేకపోతే దీంతో పాటు సైబరాబాద్ ఇటు మల్కాజ్గిరి కార్పొరేషన్లకు సంబంధించి కూడా ఎన్నికలు జరుగుతాయా అనేది కూడా ఉత్తర్వులు వచ్చే వరకు ఎదురు చూడాల్సిందే. అయితే దీనికి సంబంధించి ఆల్రెడీ ఈ మూడు కార్పొరేషన్లకు సంబంధించి ఉత్తర్వులు జారీ చేసింది కాంగ్రెస్. అయితే ఇందులో ముఖ్యంగా అంటే ప్రభుత్వం ఆల్రెడీ దీనికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేసింది, కమిషన్లు కూడా నియమించేసింది. మరి ఇప్పుడు డైరెక్ట్గా ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా చూడాలి. మరి ఇందులో ముఖ్యంగా ఇటు జిహెచ్ఎంసీలో చూసుకుంటే జోన్ల వారీగా వార్డుల వారీగా చూసుకుంటే జోన్లు 6 ఉన్నాయి. అందులో ముఖ్యంగా శంషాబాద్, రాజేంద్రనగర్, ఖైరతాబాద్, అదేవిధంగా గోల్కొండ, చార్మినార్, సికింద్రాబాద్, ఇలా దాదాపు 6 ప్రాంతాలు ఉన్నాయి. అంటే 6 జోన్లు ఉన్నాయి. ముఖ్యంగా ఇందులో 30 సర్కిళ్ళు, అదేవిధంగా 150 ఇటు వార్డులు ఉన్నాయి. జనాభా ప్రకారం చూసుకున్నా కూడా ఇక్కడ 70 లక్షల జనాభా ఉంది అని చెప్పేసి ఒక అంచనాకు వచ్చింది ఇటు సర్వే. అయితే ఇందులో ముఖ్యంగా అంటే ఆల్రెడీ నిన్న మనం చూసాము ఆర్వి కర్ణన్కి సేమ్ జిహెచ్ఎంసీని అప్పచెప్పారు ఐఏఎస్కి. సో ఇది నెక్స్ట్ అంటే ఇందులో ప్రధానంగా కొన్ని ప్రాంతాలను కూడా మెర్జ్ చేసిందని చెప్పుకోవాలి. అంటే ఇవి ఉన్నాయి ఓల్డ్ సిటీ, సెంట్రల్ హైదరాబాద్, అదేవిధంగా జూబ్లీ హిల్స్, అదేవిధంగా సౌత్ వెస్ట్ ప్రాంతాలు ఉన్నాయి హైదరాబాద్లోనే, అదేవిధంగా మెహదీపట్నం కూడా ఇందులో ఉన్నాయి. మరి నెక్స్ట్ ఇటు సిఎంసి చూసుకున్నా కూడా అంటే సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ చూసుకున్నా కూడా ఇందులో కూడా దాదాపు జోన్లు 3 ఉన్నాయి. శేర్లింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్. అదేవిధంగా సర్కిళ్ళు 16 ఉన్నాయి. అదేవిధంగా వార్డుల సంఖ్య 76 అని అంటున్నారు. దాదాపు ఇక్కడ జనాభా 35 లక్షల వరకు ఉండే అవకాశం ఉంటుంది అని అంటున్నారు. ఇక్కడ కమిషనర్గా నియమించింది మాత్రం ఇక్కడ జి సృజన ఐఏఎస్ని నియమించారు. అయితే ఇక్కడ కొన్ని ప్రాంతాలు చూసుకున్నా కూడా అంటే ఇది IT హబ్గా మనం పిలుచుకునే హబ్ ఉంది. అదేవిధంగా హైటెక్ సిటీ, మాదాపూర్, కూకట్పల్లి, గచ్చిబౌలి, కదంచర్ల, బాచుపల్లి మొదలైన ప్రాంతాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ రెవెన్యూ అండ్ రిచ్ కార్పొరేషన్గా ఉండబోతోంది సైబరాబాద్ అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎందుకంటే మొత్తం IT hub మొత్తం ఇప్పుడు సైబరాబాద్ కార్పొరేషన్లోనే ఉంది కాబట్టి ఇది అంటే ముఖ్యంగా మరి ఎలా ఉండబోతుంది అనేది మాత్రం ఇంకా చూడాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా మల్కాజ్గిరి కార్పొరేషన్కి చూసుకున్నా కూడా ఇక్కడ జోన్ల సంఖ్య 3 ఉన్నాయి. అదేవిధంగా మల్కాజ్గిరి, ఉప్పల్, ఎల్బీ నగర్ అందులో సర్కిల్ల సంఖ్య 14, వార్డుల సంఖ్య 74, జనాభా కూడా ఇక్కడ సేమ్ అంటే సిఎంసి లాగానే ఇక్కడ ఎంఎంఎంసి కూడా 35 లక్షల వరకు ఉండే అవకాశం ఉంటుంది అని అంటున్నారు. ఇక్కడ కమిషనర్ని మాత్రం టి వినయ్ కృష్ణారెడ్డి ఐఏఎస్ని ఇక్కడ నియమించింది ప్రభుత్వం. అయితే మరి ఇక్కడ ప్రధాన ప్రాంతాలు కూడా ఈస్ట్, నార్త్ హైదరాబాద్ ఉంది. అందులో ఉప్పల్, నాచారం, బోడుప్పల్, సరూర్ నగర్, హయత్ నగర్, కాప్రా, మౌలాలి మొదలైన ప్రాంతాలు ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా హెడ్ ఆఫీసులు కూడా అంటే తార్నక హెచ్ఎండిఏ భవనం కూడా ఇందులోనే ఇంక్లూడ్ అయ్యింది. మరి జిహెచ్ఎంసి ఎన్నికలు అనేసరికి అంటే మొత్తం 300 వార్డులకు జరగబోతోందా, లేకపోతే కేవలం జిహెచ్ఎంసీ ఎన్నికలే జరుగుతాయా, లేకపోతే మొత్తం మెట్రోపాలిటన్ హైదరాబాద్ మెట్రోపాలిటన్ మొత్తం ఎన్నికలు జరుగుతాయా అనేది కూడా చూడాలి. ఎందుకంటే దాదాపు జనాభా చూసుకున్నా కూడా 1.3 నుంచి 1.4 కోట్ల వరకు ఉండే అవకాశం ఉంటుంది అని అంటున్నారు. అంటే ఏదేమైనప్పటికీ అంటే జిహెచ్ఎంసీ ఎన్నికల టార్గెట్గా ఇప్పుడు ఆల్రెడీ ఇటు ప్రభుత్వంతో పాటు అంటే ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్తో పాటు ప్రతిపక్షాలు కూడా రెడీ అవుతున్నాయి. అంటే నిన్నటి వరకు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ప్రచారాలు, ఎన్నికలు, పోలింగ్ అవన్నీ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఇక రిజల్ట్ వచ్చేదే క్రమం అంటే తరువాయి. మరి దీని ప్రకారం అంటే ఈ ఎఫెక్ట్ ఇక్కడ ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల మీద కావచ్చు, అంటే ఈ పూర్తిగా ఈ మెట్రోపాలిటన్ ఎన్నికల మీద పడే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఒక పక్క ఎక్స్పెక్టేషన్స్ అయితే ఇటు ప్రధాన పార్టీతో పాటు ఇటు అన్ని పార్టీలు ఒక అంచనాకైతే వస్తున్నాయి. మరి ఏదేమైనప్పటికీ మరి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అనేది చూడాల్సిన పరిస్థితి ఉంది. మరి రేపు రేపు అంటే ఈ ఎన్నికలు కంప్లీట్ అయిపోయాయి, టర్మ్ అయిపోయింది కాబట్టి మరి అతి త్వరలో అంటే మే నుంచి అంటే ఏప్రిల్ మే మధ్యలో ఈ ఎన్నికలు ఉండే అవకాశం ఉంటుంది అని అంటున్నారు. దీనికి సంబంధించిన అతి త్వరలోనే నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది అంటున్నారు. మరి ఎలా ఉండబోతోంది, మరి దీనికి సంబంధించి పార్టీలు ఎలా సన్నద్ధమవుతున్నాయి అనేది ఇక ముందు ముందు చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ భానుతో హారిక, హైదరాబాద్.